పాపేమ కంఠీరవం పిండమ చక్షుర చిన్నయాఖ్యత గురుం శ్రీ శ్రీకరానందకం అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరా. భగవతి సద్గురునాథ్ మహారాజ్ కీ. అయ్యా, అనువజ్ఞులు చాలా చాలా మాట్లాడారు. నేను కేవలము విద్య లేనివాణ్ణి. గురు దీక్షకు అభిమానిగా ఉండి జన్మరాహిత్యం కొరకు రెండు ముచ్చట్లు తేలగొట్టుకున్న వాడిని. నాకు శాస్త్రవాసం తెలియదు. అయినా పెద్దలు సూచించిన దాన్ని బట్టి ఎనభై నాలుగు లక్షల జీవజంతువుల్లో మానవ జన్మ శ్రేష్టమైంది, ఉత్కృష్టమైందని పెద్దలు సెలవిచ్చిండ్రు. ఎందుకనగా ఇతర జంతువులకు అంటే జీవులకు చతుర్విధ ఫలపురుషార్థములను నిర్ణయమైంది కాబట్టి ఇతర జంతు జాతులకు, మృగాలకు, పశుపక్షులకు మూడే వర్తించినవి. మానవుడు కాబట్టి నాలుగు నీకు వర్తించినవి. అంటే అవేంటి? ధర్మము, అర్థము, కామము. మోక్షం అనే మెట్టు ఒక మానవుని పరమైంది. ధర్మము మరి పశుపక్షాలకు ఎక్కడగా ఉదాహరణ కొట్టుకు తింటాయి కదా, అక్కడ ధర్మం అనేది ఎక్కడ? అది మానవులకు మనకు కూడా వర్తించింది. మానవులు ధర్మంగా నడవాలని చెప్పింది, కానీ ధర్మాలు వాటికి కూడా ఈ అన్ని జీవజాల రాశులకు ధర్మం ఉన్నది. అది ఏంటిదయ్యా? సావు పుట్టుకలు ఇంకో రీతి లేవు అన్ని జీవులకు. అది ధర్మమై ఉన్నది. ప్రతి ప్రాణి చావడం ఒక రీతే, పుట్టడం ఒక రీతే, అది ధర్మం, ఇంకో రీతి కాదు. అర్థము ఇతర జంతుజాలములు మనతో సమానంగా ఏదో విధంగా సంపాదించుకుంటే పొట్టబోసుకుంటే తింటున్నాయి. మనం కొంచెం శుచిగా చేసుకుని తింటున్నామేమో. అర్థము పొట్ట కొరకు సంపాదించుకునేది. కామము ప్రతి మృగాలు, జంతువులు, పశువులు, పక్షులు, క్రిమికీటకాదులు మానవులు కూడా ఆ విధంగా కామం అనే స్త్రీ పురుష సంభోగంతో కామం తీర్చుకొని కలిగిన సంతానంతో వాటికి ఎంతో ప్రేమ ఉందో మనకు కూడా అంత ప్రేమతోనే ఉంటున్నాము. అయితే నాలుగో మెట్టు మానవుని పరమైంది. ఆ నాలుగో మెట్టు మీద మానవుడు లేకపోతే ఈ మృగజాతి కన్నా, ప్రజాతి కన్నా, క్రిమికీట కన్నా హీనమే కానీ మానవతో కప్పుకున్నందుకు మరి ఏమీ లేదు. అయితే మానవ జన్మకు మోక్షము కావాలన్నప్పుడు ఏం చేయాలి? భక్తి జ్ఞాన వైరాగ్యంతో రావాలి. ఆ భక్తి జ్ఞానాలతో వచ్చినప్పుడు జ్ఞానం లోపల అహం బ్రహ్మాస్మి అనే పెద్దది ఒక నాలుగు వేదాల సారం అంటది. ఆ బ్రహ్మనై కూర్చుంటాడు. కూర్చుండి విచారించినాడు, నేనెవరు? ఈ బ్రహ్మ అనుకున్నావు నేనెవరు? మూలం దొరకలేదు. అక్కడ పదానికి ఉందా అర్థం అర్థం పదాలు.
ఏమి తోచకుంటే పరిస్థితి ఉన్నాడు. ఏం చేయాలి అయితే అక్కడ తోచకుండా ఏమున్నది? నీరే ప్రాణం అని చెప్పి చెప్పిన పెద్దలు నీళ్ళలో మునిగితే ఎట్లయితే వాడు కింది మీద చచ్చిపోతాడో ఆ విధంగా వైరాగ్యం తేరే ఉంది. కాబట్టి అది శ్రేష్టం కాదనుకొని మోక్షం అనే మెట్టు సంపాదించుకునే కొరకు సాధన చతుర్ సంపత్తిని చెప్పుకుంటాడు. సాధన చతుర్థ సంపత్తి, నిత్యానిత్య వస్తు వివేకము, ఇహముత్రాత ఫలభోగ విరాగము, సమాధి చిత్త సంపత్తి, మోక్షేచ్ఛ అని నాలుగు విధాలు.
విష్ణు గురుం దేవో.